నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ప్రభుత్వ స్థలాల ఆక్రమణ పట్ల అధికారులు సీరియస్గా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా అక్రమ కట్టడాలపై, అనుమతులు లేని వ్యాపారాలపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. తాజాగా భారీ పోలీస్ బందోబస్తు మధ్య పట్టణ నడిబొడ్డున సాగర్ రోడ్డుపై నిర్మించిన రేకుల షెడ్డును కూల్చివేశారు. ట్రేడ్ లైసెన్స్ లేకుండా అందులో నిర్వహిస్తున్న ఫ్యాక్టరీ ఫుట్వేర్ను తొలగించారు. కాగా ఆ స్థలం మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ అనుచరులది కావడంతో ఈ విషయం పట్టణంలో చర్చనీయాంశంగా మారింది. భార్గవ్ టార్గెట్గా పొలిటికల్ గేమ్ స్టార్ట్ అయిందనే టాక్ స్థానికంగా వినిపిస్తుంది. అయితే అధికారులు మాత్రం ఈ ప్రచారాన్ని తిప్పికొడుతున్నారు. ఈ మేరకు సబ్ కలెక్టర్ అమిత్ నారాయణ మీడియాతో మాట్లాడుతూ 992 సర్వే నెంబర్లో గల ఆ స్థలం 1964లో గ్రామ కంఠం భూమిగా రికార్డులో ఉందన్నారు. తాము చట్టపరంగా కొనుగోలు చేశామని చెప్తున్న వారు ఇంతవరకు ఎటువంటి డాక్యుమెంట్లు చూపలేదన్నారు. అంతేకాకుండా అనుమతులు లేకుండా రేకుల షెడ్డు నిర్మాణం చేపట్టి కనీసం ట్రేడ్ లైసెన్స్ లేకుండా పెద్ద ఎత్తున ఫుట్వేర్ వ్యాపారం జరుపుతున్నారని తెలిపారు. ముందస్తు నోటీసులు జారీ చేసి 2 నెలలకు పైగా సమయం ఇచ్చినప్పటికీ ఎటువంటి స్పందన లేదన్నారు. అందుకే చట్టప్రకారంగా అక్రమ నిర్మాణాలు తొలగించామని, బినామీ పేర్లతో ఆక్రమణకు గురైనట్టుగా భావిస్తున్న ఆ స్థలంపై కూడా విచారణ జరుపుతామని సబ్ కలెక్టర్ తెలిపారు.
తెలియజేయడం జరిగింది. ఆ ఎంక్రోచ్మెంట్ ఎట్లా ఉందంటే చాలా సెంటర్ ఆఫ్ the గ్రామకంఠం, మిర్యాలగూడ టౌన్లోనే ఉంది. ఇప్పుడు అక్కడ ఆపరేట్ చేసే బిజినెస్కి ఏ బిల్డింగ్ పర్మిషన్ లేదు, ఏ ట్రేడ్ లైసెన్స్ లేదు. ఏమైనా బిజినెస్ ఆపరేట్ చేస్తే ట్రేడ్ లైసెన్స్ కావాలి, ఏమైనా బిల్డింగ్ స్ట్రక్చర్ కడితే బిల్డింగ్ పర్మిషన్ కావాలి. ప్లస్ వాళ్ళు ఆ భూమికి లింక్ డాక్యుమెంట్స్ కూడా ఏమి ఇవ్వలేదు. సో అది కూడా సర్వే నెంబర్ 992, 992, 1964లోనే ఆబాదీ అయిపోయింది, గ్రామకంఠం అయిపోయింది. సో ఇన్ని సీరియస్ వయలేషన్స్ ఉన్నప్పుడు అక్కడ బిజినెస్ ప్రాపర్గా జరుగుతుంది, ఏమైనా బెనామీ ట్రాన్సాక్షన్సా కూడా కొన్ని కంప్లైంట్స్ నాకు ఇప్పుడే ఈరోజు మార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని as per the Municipalities Act ఆ ప్లేస్కి దాదాపు 2 మంత్స్ బ్యాకే మనం నోటీస్ ఇవ్వడం జరిగింది. ఫైనల్ ఆర్డర్ పాస్ చేసాం. అది కోర్టు నుంచి కూడా డైరెక్షన్ ఏమొచ్చిందంటే 4 వీక్స్లో you consider on the merits and pass the order వచ్చింది. సో ఒక 10 days back I think final order కూడా పాస్ చేసాం. వాళ్ళకి 1 వీక్ టైం ఇచ్చాం. ఇంకా కంప్లై చేయకపోతే yes, we have to take action as per the Telangana Municipalities Act. మన కమిషనర్ గారు డిసిషన్ ఇచ్చినాక district task force enforcement action తీసుకుంటుంది. సో దాంట్లో మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఫైర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆర్ఎంబి డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎక్సెట్రా.
సో ఇంకా నేను కూడా వాళ్ళు కమ్యూనికేట్ చేసి చెప్పాను, హ్యూమానిటేరియన్ యాంగిల్గా ఏమన్నా ప్రాపర్టీ డ్యామేజ్ అవ్వకుండా, ఆ షూస్ ఏమైనా డ్యామేజ్ అవ్వకుండా నిన్నే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది that shoes తీసుకోమని. సో వాళ్ళు మార్నింగ్ షూస్ తీసుకున్నారు, స్ట్రక్చర్ వాళ్ళు తీసుకోలే. So as per the Municipalities Act మనం ఇచ్చిన ఆర్డర్ బట్టి ఆ స్ట్రక్చర్ డెమాలిష్ చేయడం జరిగింది. సో I compliment Yusuf గారు దట్ ప్రతి ఆస్పెక్ట్ ఇంత కేర్ఫుల్గా డ్రాఫ్ట్ చేసి అండ్ ఏం లీగల్ ప్రాబ్లమ్స్ లేకుండా ఇంత కేర్ఫుల్గా ప్లాన్ చేసినందుకు, so that it serves message to society. ఇంత బ్లేటెంట్గా ఎంక్రోచ్మెంట్ జరిగితే ప్రైమ్ ల్యాండ్లో ఆ సొసైటీ కూడా రాంగ్ ఎగ్జాంపుల్. చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ పర్మిషన్ తీసుకుని కట్టుకుంటే వాళ్ళు కట్టుకున్నారు, కానీ ఎంక్రోచ్మెంట్స్ చాలా జరుగుతున్నాయి మిర్యాలగూడ మున్సిపాలిటీలో. సో మనం కూడా ప్రొయాక్టివ్గా ఉండే నీడ్ ఉంది. Now I think you ఖాళీ మాడతావు.